ఈరోజు ఈ రిబ్బన్స్తో డిఐవైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇవి నార్మల్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు వేసుకునే రిబ్బన్స్. వీటితో సింపుల్ డిఐవై అండి. ఫస్ట్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. థ్రెడ్ కట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ దగ్గర నుంచి ఈ విధంగా నీడిల్తో గుచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడైతే మనం స్టార్ట్ చేసామో అక్కడ థ్రెడ్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా నీడిల్కి గుచ్చేసుకొని జస్ట్ ఈ విధంగా ట్విస్ట్ చేస్తూ ఉన్నారంటే మంచిగా ఫ్లవర్ అయిపోతుంది. తర్వాత ట్విస్ట్ చేసిన తర్వాత గట్టిగా కొంచెం లాగేశారంటే ఈ నీడిల్ని ఈ విధంగా మనం ఫస్ట్ ఒక థ్రెడ్ని గుచ్చాం కదా, ఆ థ్రెడ్ కిందకు వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా వచ్చేస్తుందండి. దానికి కొంచెం గమ్మును పెట్టేసి హెయిర్ బ్యాండ్కి ఈ విధంగా చుట్టేసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొంచెం గమ్ పెట్టేసేసుకుని స్టిక్ చేసుకుంటే super hair band, flower hair band తయారైపోతుంది. నేను వైట్ కలర్ అలాగే బ్లూ కలర్ చేశాను. చూడటానికి చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా వేసుకుంటారు ఇలాంటివన్నీ. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో.